Marie Forleo అనే మహిళ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఆదరణ పొందిన మోటివేషనల్ కోచ్గా, ఆథర్గా ఉంటుంది. కానీ ఈవిడకు ఒకప్పుడు చేయటానికి పనులు లేక రోజు మూడు జాబులు చేస్తూ సంపాదిస్తుండేది, పేదరికంలో జీవించేది. కానీ ఏ క్షణమైతే తనకు మేనిఫెస్టేషన్ గురించి, విజువలైజేషన్ గురించి తెలుసుకుందో ఆ రోజు ఇంట్లో గోడ మీద ఒక డాలర్ నోటును అతికించి కింద ఇలా రాసిందట, ఇది కేవలం ఆరంభం మాత్రమే, నా జీవితంలో సమృద్ధి అలా ప్రవహిస్తూ ఉంటుంది అని రాసుకుంది. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు విజువలైజ్ చేయటం, ప్రతిరోజు ఆ అతికించిన డాలర్ని చూస్తూ ఆ డాలరే వంద డాలర్లు అయినట్టు, ఆ వంద డాలర్లు వెయ్యి డాలర్లు అయినట్టుగా విజువలైజ్ చేస్తూ ఉండేది. అలా అని ఆవిడ ఊరికే కూర్చోలేదు. తన కోచింగ్ వీడియోలను అప్లోడ్ చేయటం, బ్లాగులు రాయటం మొదలుపెట్టింది. అతి తక్కువ కాలంలోనే నమ్మకాన్ని, విలువను గుర్తింపు పొందింది. ఆవిడ జీవితాన్ని ఒక్కసారి చూడండి.
The most game-changing work that I've ever done is
Marie launched a multi-million dollar life coaching business.
Star of the award-winning Marie T V.
An international best-selling author.
Can I get a whoop whoop?
Marie Forleo.
Track your time meticulously for seven days. You will be shocked.
రెండు వేల పదహారులోనే అత్యంత పేదరికంలో జీవించిన మేరీ ఫోర్లియా ఈరోజు అత్యంత ప్రజాదరణ పొందిన రైటర్గాను, ఫేమస్ కోచ్గాను, మల్టీ మిలియనీర్గాను గుర్తింపు పొందింది. ఇది ఖచ్చితంగా మనందరికీ మోటివేషన్ ఇచ్చే జీవితమే కాదా?